చూడండి, గణనాథులు మాత్రం బాగుంటారు. ఎండకి తట్టుకోలేక ఆ గణేశుడు నీడకి పాపం పండుకున్నారు చాలా మంది. డీజే సెట్ నీడ చూడండి ఎట్లా పండుకున్నారు. ఉండదన్నారు ట్రాక్టర్ మీద. ఈ ట్రాక్టర్కి ఆయన ట్రాక్టర్ మధ్యలో రేసింగ్ అయింది. ఈయన మెల్లగా వస్తుందని చెప్పి ఆయన ఓవర్టేక్ చేసిండు. ఈయన మళ్ళీ ఆయన ఓవర్టేక్ చేసి వచ్చి ఆయన ముందుకు వచ్చేసిండు. ఇక ఎండ కొడుతుందని చెప్పి పాపం ఆయన అట్ట పెట్టుకుని మరి పోతున్నాడు. ఇలా గణేశుడు పైల్వాన్ గణేష్ అనుకుంటా. కొద్దిగా గణపాయలు, శివపార్వతి సమేత, శ్రీకృష్ణ రాధ సమేత రకరకాల గణేశులు. భారీ భారీగా దర్శనమిస్తూ బయలుదేరుతున్నారు అందరూ. నంది వాహన గణేశుడు, శివుడు పైన నంది వాహనం మీద కూర్చున్న గణేశుడు. ఇట్లా ఒక పక్క అయితే ఖాళీ అయింది. ఇంకా చూడండి, ఇంతకుముందు చూపించిన ఒకటి గణేశుడు ట్రాక్టర్ మీద స్టక్ అయింది. ఇప్పుడు ఇది మనం బైక్ కదా, మన గల్లీకి అట్లా వచ్చి ఆడ గల్లీ దగ్గర ప్లేస్ దొరికితే పార్కింగ్ చేసి వచ్చేసిన ముందరికి. ఈ గణేశుడు మెల్లగా వస్తున్నాడు ఆడికెళ్ళి. ట్రాక్టర్ మీద గణేశుడు కిరీటం వచ్చేసి వెనక కిరీటం వేసుకొస్తున్నాడు. ఇలా పాపం ఎండకి రూపాయలు చల్ల నీళ్ళు తెచ్చుకొని తాగుతున్నాడు. గణేశుడు బాగున్నాడు కూర్చొని.